హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేడు తాజా సమాచారం అండి. ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వీడియోలో వచ్చేసి రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయి. తేదీ చూసుకున్నట్లయితే జనవరి ముప్పై ఒకటో తారీఖు అండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి తెలంగాణలో ఉన్నటువంటి వ్యవసాయ విస్తరణ అధికారి ఎవరైతే ఉన్నారో ఏఈఓల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని రాష్ట్ర ఉద్యోగుల ఐక్యత చైర్మన్ టీఎన్జిఓ అంటే సంఘం అధ్యక్షుడు మారం జగదీష్ అయితే ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. ఇక వారి పని భారం తగ్గించాలని, కొత్త ల్యాప్టాప్లు పంపిణీ చేయాలని, రైతు వేదికల్లో మూడు సంవత్సరాల నిర్వహణ వ్యయంతో పాటు ఇతర ఖర్చులు కూడా వెంటనే రిలీజ్ చేయాలని కోరడం జరిగింది. సో ముఖ్యంగా టీఎన్జిఓ భవన్లో ఆయన ఏఈఓల సంఘం నూతన సంవత్సర డైరీ క్యాలెండర్ అయితే ఆవిష్కరించడం అయితే జరిగిందనమాట. మరో అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక పంచాయత్ సెక్రటరీ కావచ్చు, ఇతర ఉన్నతాధికారులు పంచాయతీ లెవెల్లో వర్క్ చేస్తుంటారు కాబట్టి నిధుల కొరత వల్ల ఇబ్బంది పడ్డ వారందరికీ నేరుగా పంచాయతీలకు బ్యాంక్ ఖాతాలో కేంద్రం జమ, ఏదైతే పంచాయతీలకు సంబంధించి కేంద్రం నిధులు అనే విధంగా ఆర్టికల్ ఇచ్చారు. పెండింగ్ బిల్లులకు కలగనున్న మోక్షం, స్పీడ్ అందుకోనున్న అభివృద్ధి పనులు, గ్రామ పంచాయతీల నూతన పాలకవర్గ నిధులు మోక్షం లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఆయా పంచాయతీ బ్యాంక్ ఖాతాలో నేరుగా పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు జమ చేస్తుందన్నమాట. నిధులతో పెండింగ్లో ఉన్న మూడేళ్ల బిల్లు మోక్షం లభించబోతున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే పీఆర్సీ కమిటీ గడువు మళ్ళీ పొడిగించే యోచనలో సర్కార్ అంటూ ఆర్టికల్ ఇచ్చారు. మార్చితో ముగియనున్న పీఆర్సీ కమిటీ గడువు నివేదిక తెప్పించుకునేందుకు ప్రభుత్వం విముఖత, రిపోర్టు పూర్తయినా తీసుకునేందుకు ముందుకు రాని సర్కార్ అంటూ ఇప్పటికే మూడుసార్లు పొడిగింపు, గడువు పెంచకుండానే పీఆర్సీ అమలు చేయాలంటున్న ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలన్నమాట. సో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు, పెన్షన్లకు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పీఆర్సీ వేతన సవరణ అమలు మరింత ఆలస్యం అయ్యేటట్లు ఇప్పటి అంటే ఇప్పుడిప్పుడే ప్రభుత్వం పీఆర్సీ అమలు చేసే పరిస్థితిలో కూడా కనిపించడం లేదని ఉద్యోగ సంఘ నేతలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మరోసారి పీఆర్సీ కమిటీ గడువు అనేది పెంచేందుకు ఉద్యోగ వర్గాల్లో చర్చ జరుగుతున్నట్లు బడ్జెట్ సమావేశాల్లో ప్రభుత్వం ఏదైనా తీపి కబురు ఇక చెప్పకపోతుందని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో ఇంతకు ముఖ్యంగా ఇందుకు సంబంధించి మరింత గడువు పెంచే అవకాశాలు అయితే ఉన్నట్లు చెప్తున్నారు. దీనిపైన ప్రభుత్వం వెంటనే స్పందించి పెండింగ్ బకాయిలు పీఆర్సీ కూడా వెంటనే అమలు చేయాలని ఉద్యోగుల సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నారు. మరో అప్డేట్ అయితే వచ్చిందనమాట. గుండెపోటుతో ఇంటెలిజెన్స్ ఏఎస్ఐ మృతి.
దీనికి సంబంధించి సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ సబ్ డివిజన్ ఇంటెలిజెన్స్ విభాగంలో ఏఎస్ఐ నారాయణ యాభై సంవత్సరాలు గురువారం రాత్రి గుండెపోటుతో మృతి చెందారు. న్యాల్కల్ మండలం చీకుర్తి గ్రామానికి చెందిన నారాయణ జహీరాబాద్లో స్థిరపడ్డారు. విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసిన ఏఎస్ఐ కూడా హఠాన్మరణం పట్ల పోలీసుల అధికారులు, సిబ్బంది సంతాపం వ్యక్తం చేశారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు యాభై ఒకటి శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తుండగా ప్రభుత్వం ముప్పై శాతానికి పరిమితం చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్లు కనిపిస్తుంది. ఉద్యోగుల డిమాండ్ ప్రకారం యాభై ఒకటి శాతం ఫిట్మెంట్ అమలు చేస్తే రాష్ట్ర ఖజానాకు వార్షికంగా సుమారు పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్లు భారం పడుతుంది. ఆర్థిక శాఖలో సీనియర్ అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వం అనుకున్నట్లుగా ముప్పై శాతం ఫిట్మెంట్ అమలు చేస్తే ఏడు వేల ఐదు వందల కోట్లు భారం పడనుంది. ఇప్పటికే రాష్ట్రంలో ఉచిత పథకాలు ఇబ్బడి ముబ్బడిగా అమలవుతున్నాయి. నేపథ్యంలో రాష్ట్రానికి వచ్చే ఆదాయం కంటే ఖర్చు అధికంగా మారింది. తీసుకొచ్చిన అప్పులు సైతం హారతి కర్పూరంలో కరిగిపోతున్నాయి. ఇక వేరేసి ఆర్థిక నిర్వహణ కడు దయనీయంగా ఉందని చెప్పేసి సకన అంటే ఈ సంగతి అన్ని కూడా పక్కన పెడితే ముఖ్యమంత్రి నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో పీఆర్సీ కమిషన్ నివేదిక సమర్పణకు బ్రేక్ పడిందని చెప్పేసి ఉద్యోగ సంఘాలు చర్చించుకుంటున్నారు. ఇందులో ఫిట్మెంట్ ఎంత అనే దానిపైన అంశం అంశంగా చెప్తున్నారు. ఇక ప్రభుత్వ పెద్దలు సూచించిన విధంగా ఎంత శాతం అనే దానిపైన చర్చించడం మిగిలి ఉందని చెప్పేసి మొత్తం పని పూర్తయిందని అంటున్నారు. నలభై రెండు శాతం ఫిట్మెంట్ వెంటనే ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే పీఆర్సీ నివేదికలో జాప్యం చాలా నష్టపోయారని, ఇప్పటికైనా వెంటనే నివేదిక ఇవ్వాలని తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్షుడు Eluri Srinivasarao, P R C committee chairman గతంలో వినతి పత్రం కూడా అందజేశారు. ఉద్యోగులు కనిష్ట వేతనం ముప్పై రెండు వేల రూపాయలు, గరిష్టంగా వచ్చేసి రెండు లక్షల తొంభై ఐదు వేల నాలుగు వందల అరవై రూపాయలు ఖరారు అయితే చేయాలని కోరారు. తమ నివేదికలో కాంట్రిబ్యూషన్ పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ పాత పెన్షన్ అమలు చేసే సిఫారసులు చేయాలని కూడా విన్నవించారన్నమాట. ఇలా పలు సంఘాలు తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కమిటీ చైర్మన్కు సమర్పించి రెండేళ్ళు అవుతుందని చెప్పేసి సో వెంటనే వాటిని పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. మరో అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక వచ్చే ఆర్థిక సంవత్సరంలో తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది పదవీ విరమణ, దాదాపు ఆరు వేల కోట్లు అవసరమని అంచనా. ఇప్పటికే ఉద్యోగులకు తొమ్మిది వేల కోట్లు బకాయిలు. ఇక ప్రతి నెల కూడా ఏడు వందల కోట్లు చెల్లిస్తున్నా సరిపోని ఆయన ఆ మొత్తాన్ని పెంచాలని కోరుతూ ఎంప్లాయీస్ రిటైర్మెంట్ ఏజ్ పెంచి బెనిఫిట్ భారం తప్ప అంటే తప్పించుకున్న గత సర్కార్ అనే విధంగా ఆర్టికల్ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వానికి రాబోయే ఆర్థిక సంవత్సరం నిధుల సమీకరణ అత్యంత క్లిష్టతరంగా మారిందంటున్నారు. మొత్తానికి వీరందరికీ చెల్లించాల్సిన పదవీ విరమణ తర్వాత చేయబోతున్నారు కాబట్టి ఇక గ్రాట్యుటీ, కమ్యూటేషన్, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి రిటైర్మెంట్ బెనిఫిట్ కోసం సుమారు ఆరు వేల కోట్లు అవసరం అవుతాయని అంచనా వేస్తున్నారు. ఏడాది నుంచే రిటైర్మెంట్ సంఖ్య క్రమంగా పెరుగుతుండటంతో భారీ మొత్తంలో నిధులు సమకూర్చుకోవడంపై అధికారులు దృష్టి సారిస్తున్నారు. ఒకేసారి వేల సంఖ్యలో ఉద్యోగులు రిటైర్డ్ అవుతున్నప్పుడు బడ్జెట్లు వీరికి తప్పనిసరిగా నిధులు కేటాయించిన పరిస్థితి నెలకొంది. ఆ కొత్తగా వచ్చే రిటైర్మెంట్ బెనిఫిట్స్ భారాన్ని పక్కన పెడితే ఇప్పటికే ఉద్యోగుల పెన్షన్లు ప్రభుత్వం చెల్లాల్సిన భారీగా అయితే పెరిగిపోవడం జరిగింది. బకాయిలు G P F, part financial surrender leaves, medical fee reimbursement వంటివి కలిపి దాదాపు తొమ్మిది వేల కోట్లు పెండింగ్లో ఉన్నట్లు సమాచారం అన్నమాట. కొంతకాలం లభ్యత లేకపోవడం, పదవీ విరమణ, సో ఇవన్నీ కూడా నెలకు ఏడు వందల కోట్లు ఇచ్చినా కూడా సరిపోవడం లేదు. సో ఇక ప్రభుత్వం వెంటనే వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ అయితే చేస్తున్నారన్నమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా వేతన సవరణ ఒప్పందాలు పిఆర్సీతో పాటు డిఎల్ పెండింగ్లో ఉన్నాయి. వాటిని కూడా అమలు చేస్తే భారం మరింత పెరుగుతుందని, ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు మెడికల్ బిల్లులు, సరెండర్ లీవ్స్ కూడా డబ్బులు చెల్లించే పరిస్థితి లేదని ఆర్థిక శాఖ వర్గాలు అయితే చెప్తున్నాయి.